ఈ రాత్రి నా ప్రియ సహోదరులారా, ఉపవాస దినమును ప్రతిష్ఠించుడి. అరే బాబు, మనం కాదు, చరిత్రలోకి వెళితే రాజులండి, రాజులు. యెహోషాపాతు రాజు ఉన్నాడు కదా, చూడండి ఆ మాటని. దినవృత్తాంతాలు రెండవ గ్రంథం ఇరవయవ అధ్యాయం మొదటి వాక్యం దగ్గర నుంచి చదువుతారు, ఒకసారి చూడండి, వినండి జాగ్రత్తగాను.
ఇది అయిన తరువాత మోయాబీలు, అమ్మోనీలు, మెయోనీయులలో కొందరు దండెత్తి యెహోషాపాతు మీదకి వచ్చి, అంతలో కొందరు వచ్చి సముద్రపు ఆవల నుండి సిరియనుల తట్టు నుండి గొప్ప సైన్యం ఒకటి నీ మీదకు వచ్చుచున్నది,
ఓకే ఓకే మోయాబీయులు, అమ్మోనీయులు, మెయోనీయులలో కొందరును దండెత్తి యెహోషాపాతు మీదకి వచ్చిరి. అది చాలక మరలా అంతలో కొంతమంది వచ్చి నలుదిక్కుల మేఘము వలె కమ్మేశారంటండి. హలో అన్నాను ఉండండి, వింటున్నారండి?
చిత్తగించుము.
ఏదో ఒక శ్రమ అయితే, ఒక కష్టమైతే, ఒక నష్టమైతే, ఒక వ్యాధి అయితే, ఒక బాధ అయితే ఏం చేద్దాంలే, చూసి చూడనట్టు దాటుకెళ్ళిపోదాం, అదే పోద్దులే, కాలం తీర్పు తీరుతుందిలే అనుకోవచ్చండి. తలల పైకి తనను చూడండి ప్రియులారా, యెహోషాపాతుకి ఇప్పుడు కలిగిన క్లిష్ట కష్ట పరిస్థితులు ఎలాంటివో తెలుసా? నలుదిక్కుల మేఘంలాగా కమ్మేశాయి. దారితెన్నులు తెలియని పరిస్థితుల్లో అయోమయంలో అల్లాడిపోతూ తల్లడిల్లిపోతూ గుండె గుప్పిట్లో పెట్టుకుని గడగడలాడిపోతున్నాడు. అంత పెద్ద రాజు. మీరు మూడో వాక్యంకి వచ్చేయండి.
అందుకు యెహోషాపాతు భయపడి
అందుకు చాలన్నా ఏంటంట, ఇప్పుడు యెహోషాపాతుకి ఏమొచ్చింది? అందరు నోళ్ళు తెరిచి చెప్పండి, ఏమొచ్చింది? అయ్య బాబాయ్, నోళ్ళు తెరిచి అందరు చెప్పండి, ఏమొచ్చింది? ఎవరికి? సామాన్య మానవుడు కాదు స్వామి. ఏదో రెక్కాడితే డొక్కాడుతుంది అన్నట్లుగా ఆనాటికి ఆనాటికి వెళ్ళి కష్టార్జితం తినే ఒక సామాన్యమైన మానవునికి కాదు, దేశాన్ని పరిపాలించే అధినేతకే భయం, భయం. ప్రియులరా, ప్రభుత్వాలు ఎన్నైనా మారచ్చు, కానీ ఈ ప్రభుత్వం మారదండి. ఏ ప్రభుత్వం? భయం అనే ప్రభుత్వం. మనిషిని పిప్పి చేసేస్తుంది, మనిషిని కృంగ తీసేస్తుంది. మీరు అలా ఆ ఎక్స్పీరియన్స్ని మీరు టేస్ట్ చేసారు లేదో నాకు తెలియదు, కానీ ఆ ఎక్స్పీరియన్స్, ఆ అనుభవం మీకు ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఆ భయం మనిషిని ఎంత కృంగతీస్తుందంటే ఆ శరీరంలో ఉన్న ప్రతి పరమాణువు, శరీరంలో ఉన్న ప్రతి అణువు అలా శక్తిహీనత అయిపోద్ది, బలహీనమైపోద్ది. లెగాలన్నా లెగలేని, నిలవాలన్నా నిలవలేని, నడవాలన్నా నడవలేని, ఉండాలన్నా కూడా ఓపిక లేని దుస్థితికి భయం తీసుకుని వచ్చేస్తుందండి.
భయము అనే పదం చెప్పుకోవడానికి సులువుగా ఉన్నా అనుభవించడానికి చాలా చేదైనది, చాలా కఠోరమైనదండి. పడుకున్న నిద్ర పట్టదు, తిన్న వంట పట్టదు, కలవరాలతో శరీరం కృంగిపోతుంటే, కన్నీళ్లతో కనులు నిండిపోతుంటే, అల్లాడిపోతున్న గుండె తట్టుకోలేక గడగడలాడిపోతుంటే, ఆ రాత్రి ఎముకలు విరిచివేసే, ఆ రాత్రి ఆ ఎముకలు కృంగతీసేస్తుంటే పడుకున్న మంచం మీద నుంచి లేగలేని దుస్థితి భయం కలుగు చేస్తుందండి. అందుకే ఈ సంవత్సరం పాటలు మనం పాడుకున్నాం కదా, దేహమందు గాయమైతే కుదుట పడుతుంది, గుండె గాయాన్ని గుర్తుపట్టే నరుడు లోకంలో ఎవడు కూడా లేడండి. కంటికి కనబడడానికి ఎందరో ఉన్నా ఆపత్కాలమందు ఆదుకోవడానికి ఎవడు కానరాని నిశీధిలో చిన్ని చేతుల్లో చిల్లర పైసలు లేక చిందర వందర చేయబడిన బ్రతుకు కుక్క చింపిన ఇస్తర్లా మారిపోతుందేమో అన్న భయంతో అల్లాడిపోతూ తల్లడిల్లిపోతున్న ఆ గుండె చప్పుడు ఎలా ఉంటుందో బహుభీకరంగా ఉంటుందండి. యెహోషాపాతు రాజుకి అదే వచ్చింది, భయపడి. కానీ మనం నేర్చుకోవడానికి ఒక పాట ఒక ఒక పాఠం చెప్పనా? ఆ భయము కలిగిన వేళ ఏం చేశాడు అనంటే ఉపవాస దినాన్ని ప్రకటించాడంట. చప్పట్లు కొట్టండి గట్టిగా, కొట్టు గట్టిగా కొట్టండి. అదేనండి పరిష్కారం. ఈరోజు మనం ప్రతిష్ఠించుకోవలసిన రెండవ అనుభవం అదేనండి. ఎవరో వస్తారు, ఎవరో ఇస్తారు, ఎవరో తెస్తారు, ఎవరో ఉన్నారు, ఎవరో ఉన్నారు అని వెనుతట్టే వాళ్ళు ఉన్నారు, కన్న కొన్న వాళ్ళు నాకు ఉన్నారని భ్రమపడేదానికంటే, ఆశల వలయాలలో ఒకవేళ నిరసలిపోయేదానికంటే కూడా, నరమలాడుతున్న నరుడిని నమ్మేదానికంటే, నరము లేని నాలుక కలిగిన నరుని మీద ఆశలు పెట్టేదానికంటే కూడా మౌనంగా మోకరించి ప్రతిష్ఠించుకుని వ్రత దినాన్ని, ఉపవాస దినాన్ని ప్రభు పాదాలు పట్టుకోవడం ఉత్తమమైన పని అండి, ఉత్తమమైన పని. ప్రియులారా, యెహోషాపాతు అదే చేశాడు. ఏం ప్రక్క రాజులు ఉన్నారు కదా, వాళ్ళ హెల్ప్ అడగచ్చు కదా. ఇటువైపు రాజులు ఉన్నారు కదా, వాళ్ళ సహాయ సహకారాలు కోరుకోవచ్చు కదా. మరి అతన్ని ప్రేమించే వాళ్ళు, స్నేహించే వాళ్ళు, భుజాల మీద చేతులేసే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని పిలిపించవచ్చు కదా. ఎవరు వచ్చినా ఎందరు వచ్చినా ఈ భయం తొలగేది కాదు. ఈ భయానికి విరుగుడు, ఈ కష్టానికి విరుగుడు, ఈ శత్రు సమూహాలని నేను జయించడానికి కావలసిన శక్తి నా కడుపు కట్టుకొని, నోరు కుట్టుకొని, ప్రభు పాదాలు పట్టుకునే ఉపవాస దీక్షలో దాచబడి ఉంది. అది నేను పొందుకోవాలి ఈ రోజున. నేను చేతులు జోడించి మీ సహోదరుడిగా చెప్తున్నాను, ఒక సేవకునిగా చెప్తున్నాను.
ప్రతిష్ఠించండి. రాజు దగ్గరికి వెళ్ళడానికి శాసనం లేదు, శాసనం లేదు, ఆజ్ఞ లేదు. కానీ ఎస్తేరు ఏం చెప్పింది? ఏం చెప్పింది? నేను వెళ్ళకూడదు, నేను వెళితే నేను మరణానికి ఆహుతి అయిపోతాను. శాసనం లేదు. అయినప్పటికీ కూడా శాసనాల్ని మార్చగలిగిన శక్తి కలిగిన ప్రార్థన మన చేతిలో ఉంది. ఉపవాస దీక్ష పెట్టండి, ఉపవాస ప్రార్థన చేయండి. నేను వెళుతున్నాను, నాకు ఒక విశ్వాసం ఉంది, నాకు ఒక ధైర్యం ఉంది. ఏ ధైర్యంతో నేను వెళుతున్నానంటే, మీరంతా ఉపవసించి ప్రార్థన చేస్తున్నారు, నేను ఉపవసించి ప్రార్థన చేస్తా. మీరు చూడండి ఎస్తేరు గ్రంథంలో అన్నమాట, నాలుగవ అధ్యాయం పదహారో వాక్యం.
నీవు పోయి షూషనునందు కనబడిన యూదులందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తం ఉపవాసముండి మూ- మూడు దినములు అన్నపానములు చేయకుండుడి.
నీవు పోయి యూదులందరినీ సమాజ మందిరానికి సమకూర్చి, అయ్యి బాబోయ్,
నేనును నా పనికెత్తులను కూడా
నేను మీరు ఉపవాస ప్రార్థన ఉండండి, నేను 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 మాత్రం నా పని మీద నేను ఉంటాను అని అనట్లేదండి. మీరు ఉపవాసం ఉండండి, ప్రార్థన చేయండి. నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాను. నా పనికత్తులు నా చెలికత్తెలు ఉన్నారు కదా, వాళ్ళు ఉపవాసం ఉండి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాము. ప్రవేశించుట
న్యాయ వ్యతిరేక్తముగా ఉన్నను. నేను రాజునద్దకు ప్రవేశించుదును, నేను నశించినా నశించెదను.
చూడండి, ఈ వర్తమానాన్ని పంపిస్తే పదిహేడో వాక్యం చదవనయ్యా. పదిహేడో వాక్యం, అటువలనే మొర్దెకై బయలుదేరి ఎస్తేరు తనకు ఆజ్ఞాపించిన ఎంతటి ప్రకారము జరిగి, ఏం ఆజ్ఞాపించిన ప్రకారం జరిగించడం అంటే ఏంటి?
అప్పుడు ఎస్తేరు మొర్దెకైతో మరలా
ఆమె ఏం చెప్పింది? ఏం చెప్పింది? ఆ నాయకుని దగ్గరికి వెళ్ళు, ఈ నాయకుని దగ్గరికి వెళ్ళు, వాళ్ళ దగ్గరికి వెళ్ళు, వీళ్ళ దగ్గరికి వెళ్ళు, వీళ్ళ పాదాలు పట్టుకో, వాళ్ళ పాదాలు పట్టుకో, వాళ్ళ రికమెండేషన్ తీసుకో, వీళ్ళ రికమెండేషన్ తీసుకో అని చెప్పిందా? లేకపోతే ఉపవాస దినమును ప్రతిష్ఠించి మోకరించి ప్రభు పాదాలు పట్టుకోమని చెప్పిందా? ఆమె ఏమైతే చెప్పిందో అలాగే ఉపవాస దీక్షను ప్రకటించి ప్రార్థన చేయడం ప్రారంభించారంట. ప్రియులరా, మనసు పులకరించి ఒక మాట మీతో చెప్తాను. ఏ ఎక్కడి నుంచి అయితే ఎక్కడి నుంచి అయితే కఠోరమైన వార్త వినవలసి వస్తుందని భయపడుతూ వెళ్ళిందో అక్కడి నుంచి దయగల మాట ఆమె చెవిన పడిందండి. దయగల మాట చెవిన పడిందండి. గుండె గుప్పిట్లో పెట్టుకుని గడగడగడలాడుతూ ఏం జరుగుతుందో, ఏం జరుగుతుందో, ఏ వార్త వినాల్సి వస్తుందో, ఏ మాట వినాల్సి వస్తుందో, ఇక అక్కడి నుంచి అటేనా లేకపోతే మరలా తిరిగి ఇక్కడికి వచ్చే పరిస్థితులు ఏమైనా ఉన్నాయా అని అల్లాడిపోతుంది. ఆమె అడుగు పెట్టింది కఠోరమైన మాట కాదు కదా, దయగల మాట. ఆమె చెవులతో వినింది. ఆమె ఆమె అంతరంగం పులకరించిపోయి ఉంటుంది.
రాజు మనస్సును మార్చగలిగిన, చట్టాలు తల్లకిందులు చేయగలిగిన, అంతేకాదు మరణ మార్గములో జీవాన్ని మరణ మార్గములో జీవాన్ని స్థాపించగలిగిన శక్తి ఉపవాస ప్రార్థనలో నిక్షిప్తమై ఉందండి. ఉపవాస ప్రార్థనలో నిక్షిప్తమై ఉందండి. ఆ ప్రార్థన యెహోషాపాతు కానివ్వండి, ఎస్తేరు కానివ్వండి, అంతెందుకండి బాబోయ్, మన ప్రభు అయిన యేసుక్రీస్తు చూడండి, ఆయన దేవాతి దేవుడై ఉండి, దైవ కుమారుడై ఉండి, సర్వాధిపతి సర్వాధికారి అయి ఉండి, సమస్తము మీద ఆధిపత్యము కలిగిన వాడై ఉండి, ఆయన ఉపవాసం ఉండి నలభై దివారాత్రులు అరణ్యములోనికి కొనుపోపడ్డాడట. ఆ అరణ్యములో ఆయన నలభై దివారాత్రులు ఉపవాసం ఉండి ఆయన చేయబోయే పరిచర్య కొరకై, ఆయన భుజస్కంధాల మీద ఉన్న గురుతర బాధ్యతను నెరవేర్చుట కొరకై శక్తి కలిగిన ప్రార్థనను మనకు చూపించిన మాదిరి మన పాదిరి. ఆయన దగ్గర మనం నేర్చుకోవాల్సింది అదేనండి. మరి ఈ రోజున మనం ఏం చేస్తున్నామండి? ఆ ఉపవాస దినాన్ని ప్రతిష్ఠించుకొని, ప్రభువా ఈ దినాన్ని ఇదిగో నేను ప్రతిష్ఠిస్తున్నాను, నీ సన్నిధిలో నేను గడపడానికి, నీ సన్నిధిలో మొరపెట్టడానికి, నీ సన్నిధిలో అంగలార్చడానికి.